హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే మార్చి నెలలోనే పండుమిర్చి పచ్చడి పెడతామండి. ఇక నేను పచ్చడి పెట్టి కూడా 2 నెలలు అవుతుందన్నమాట. కాకపోతే వీడియో అనేది అప్లోడ్ చేయటము లేట్ అయింది. ఇక ఈ పండుమిర్చి పచ్చడి సంగతి నేను మర్చిపోయానండి. ఇక వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే ఇది కనిపించింది అనమాట. ఇక పండుమిర్చి పచ్చడి ఎప్పుడైనా మనము సీజన్ బట్టి పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఇది ఎక్కువగా పండుమిర్చి పచ్చడి మనము మార్చి మొదటి వారంలోనే పెట్టుకుంటామన్నమాట. అప్పుడు పెట్టుకుంటేనే మనకి కాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం నీరు ఎక్కువగా ఉంటుంది కదండి పండుమిర్చిలో. పచ్చడి సంవత్సరం పైన ఉన్నా కానీ మెత్తగా ఉంటుందన్నమాట. ఇక మేమైతే పండుమిర్చి తెచ్చామండి ఒక 2 కేజీలు. ఇవైతే మనము కడగక్కర్లేదనమాట. ఒక పొడి క్లాత్తో పండుమిర్చి కాడలన్నీ తీసివేసి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇట్లాగా నీట్గా కాడలు తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత తుడిచి దీనికి ఇంకా కొలతలంటే 1 కేజీ పండుమిర్చికి మనము 2 గిద్దెలు ఉప్పు వేస్తామండి. చింతపండు అయితే పావు కేజీ అనమాట. ఇక చిన్నులపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలండి మనం పచ్చడి దంచేటప్పుడు వేసుకోవటానికి. పండుమిర్చి పచ్చడిలో కొంతమంది కావాలంటే కొంచెం అంటే ఆ ఫ్లేవర్ కోసమని ఆవు పిండి మెంతిపిండి కూడా వేస్తారండి. కొంతమంది అయితే వేయరనమాట. ఇక అది ఎవరిష్టం వాళ్ళది. ఇక మాకైతే దాదాపు ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 1 అవర్ పట్టిందండి. ఇట్లాగా పండుమిర్చి నీట్గా తొడాలు తీసేసి క్లీన్ చేసేసి, చింతపండులో మనకి ఇత్తనాలు ఉంటాయి కదండి, ఆ ఇత్తనాలు కానీ కాడలు కానీ ఏమీ లేకుండా చింతపండు కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి దంచేటప్పుడు అంటే చింతపండులో విత్తనాలు అవి రాకుండా టైం ఎక్కువ పట్టకుండా చింతపండు కానీ మనం నీట్గా తీసివేసాము అంటే పచ్చడి అనేది తొందరగా దంచొచ్చండి. ఇక నేనైతే ఎండలేదని చెప్పేసి మార్నింగ్ 10కి అట్లాగా మొదలు పెడితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అనమాట రోలు ఉందండి. కానీ ఇక పచ్చడి స్టార్ట్ చేసేసరికి ఎండ వచ్చేసింది. కానీ మనము ఇక పచ్చడి దంచాలి అనుకున్నప్పుడు ఇక టైం వేస్ట్ ఎందుకండి, దాని ప్రాసెస్ అంతా అయితే చేసేసాము. ఇక ఎండగా ఉన్నా కానీ నేనైతే పచ్చడి అయితే దంచేసానండి. ఇక ఈ రోల్ వచ్చేసి మనకి 2 వాయిలండి, అంటే 2 కేజీలు కదా పండుమిర్చి, వాయికి 1 కేజీ పడుతుందన్నమాట. అంతకంటే ఎక్కువైతే మనకి అంటే కొంచెం బయటకు వచ్చేస్తాయి అన్నమాట. 1 కేజీ అనుకోండి నీట్గా పర్ఫెక్ట్గా దంచుకోవచ్చు రోట్లో అయితే. ఇక దీనికి కొలత అయితే నేను ఆల్రెడీ ఇందాక చెప్పానండి. కేజీ పండుమిర్చికి 2 గిద్దెలు ఉప్పు వేస్తాము. ఇక మనము చింతపండు అంటే పావు కేజీ వేస్తామండి. అంటే పావు కేజీ కంటే ఎక్కువ అవసరం లేదు, కరెక్ట్గా కేజీకి పావు కేజీ సరిపోతుందన్నమాట. మనము కాయలను బట్టి చింతపండు కొంతమంది వేసుకుంటారండి. ఒక్కొక్కసారి పండుమిర్చి చాలా కారంగా ఉంటుందన్నమాట.
ఇక ఎప్పుడైనా కానీ మనము ఏ పచ్చడి సీజన్లో ఆ పచ్చడి పెట్టుకున్నాము అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక 1 ఇయర్కి సరిపోయే పచ్చళ్ళు పెట్టేసుకున్నామంటే బయట తెచ్చుకోకుండా, అంటే బయట అంటే ప్లాస్టిక్ బాటిల్స్ అట్లాగా మనకు అమ్ముతుంటారండి. అంత హెల్త్కి కూడా మంచిది కాదనమాట. చక్కగా ఇంట్లో కొంచెం టైం అనుకోకుండా మనము ఇలాగా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా ఉంటాయి. ఇక పండుమిర్చి పచ్చడి అయితే ఎక్కువ కష్టపడక్కర్లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా దంచేస్తామన్నమాట, మరీ మెత్తగా దంచక్కర్లేదు. పండుమిర్చిలో మనకి పచ్చడి అనేది పెట్టడం తేలిగ్గానే ఉంటుంది, టేస్ట్ కూడా పండుమిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇక మనకి ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ తినలేకపోయినా కానీ వర్షాకాలంలో ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక మాకైతే పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. అంటే మరీ మెత్తగా దంచుకోవక్కర్లేదు, ఈ పచ్చడి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇక నేను పచ్చడి పెట్టిన ఒక 20 డేస్కి అలాగా ఇక తాలింపు అయితే వేస్తున్నానండి. ఏమిటే ఏమి వేయలేదన్నమాట. తాలింపు వేసేటప్పుడు మనము పచ్చడి కొంచెం అంటే మరీ మెత్తగా దంచుకోలేదు కదండి, అందుకని మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే చూసి మరలా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ క్వాంటిటీలో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు ఒక 4-5 చిన్నులపాయ రబ్బలు కొంచెం కచ్చాపచ్చాగా దంచి కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం బాగా వేగాలన్నమాట. ఎప్పుడైనా కానీ మనము పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు పోపు దినుసులు బాగా వేగితే పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనము ఆవు పిండి, మెంతిపిండి పచ్చడి దంచేటప్పుడు వేయకపోయినా తాలింపులో జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లాగా బాగా తాలింపు బాగా వేగిన తర్వాత మనము పండుమిర్చి పచ్చడి వేసి మిక్సీ పెట్టింది ఒక 2-3 నిమిషాలు ఉంచుకుంటే మనకి పచ్చడి ప్రిపేర్ అయిపోతుంది. ఎప్పుడైనా కానీ మనం పచ్చళ్ళు స్టీల్ వాటిల్లో కానీ ప్లాస్టిక్ వాటిల్లో కానీ పెట్టకుండా తాలింపు వేసిన తర్వాత ఇలాగ చిన్న చిన్న జాడీలు మనకి షాపులో అయితే అవైలబుల్గా ఉంటాయండి. జాడీలో పెట్టుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో ఈ పండుమిర్చి పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.